Hello friends, welcome to Sahasra talks. నేను మటన్ కర్రీ చేద్దామని రెడీ చేసుకుంటున్నానండి. ముందుగా మటన్ని మంచిగా వాష్ చేసుకొని ఆనియన్ పేస్ట్, కరివేపాకు, బండపు, బిర్యానీ మసాలాలు రెడీ చేసుకొని చూడండి, ఆయిల్ హీట్ మసాలాలు వేసుకొని కొంచెం పచ్చిమిర్చి వేసుకోవాలి, ఒక నాలుగైదు వేసుకోవాలి. బండ పువ్వు బండ పువ్వు వేసాక బిర్యానీ ఆకు బిర్యానీ ఆకు వేసి కొంచెం కలిపేసి ఆనియన్ పేస్ట్ కూడా వేసుకోవాలి. టూ కేజీస్ మటన్కి టూ పెద్ద ఆనియన్స్ గ్రైండ్ చేసుకొని వేసుకోవాలండి. చూడండి, అలా మంచిగా కలుపుకోవాలి. కొంచెం వేగాక ఆయిల్లో పసుపు వేసుకోవాలండి. మన క్వాంటిటీని బట్టి పసుపు వేసుకోవాలండి. చూడండి, నేనైతే ఒక త్రీ స్పూన్స్ వేసుకుంటున్నాను పసుపు, చిన్న స్పూన్తోని. పసుపు మంచిగా కలిపేసేయాలి. కలిపిన తర్వాత ఆయిల్లో కొంచెం ధనియా పౌడర్ చల్లుకోవాలి. ఇలా మసాలాలు చల్లితే మనం మటన్ వేసాక దానికి పట్టుకొని టేస్ట్ వస్తుందండి. చూడండి, మనం వాష్ చేసుకున్న మటన్ని ఆయిల్లో అయితే వేసేసుకోవాలి. మొత్తం వేసుకోవాలి మటన్ అంతా. చూడండి, మటన్ మంచిగా అలా కలిపేసుకోవాలి మొత్తం. ఇప్పుడు కలిపేసుకొని మూత పెట్టేసి కొన్ని నిమిషాల పాటు అలా మగ్గనివ్వాలి ఆయిల్లో. చూడండి, ఆయిల్లో ఎలా మగ్గిందో. తర్వాత కారపొడి వేసేయాలండి. కారపొడి, సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసేయాలి. దాంట్లోనే కలిపేసుకున్నాను నేను ముందుగానే. కలిపేసి ధనియా పౌడర్ అన్నీ కలిపేసానండి కారపొడిలోనే. చూడండి కర్రీ ఎలా ప్రిపేర్ అయిందో. Thank you for.